Anna Sebastian Perayil మరణం కార్పొరేట్ రాబందుల దాడి ఎలా ఉంటుందో తెలిపింది. పని ఒత్తిడి ఎలా యువత జీవితాలను నాశనం చేస్తుందో వెల్లడించింది. భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న 26 ఏళ్ల యువతి హఠాత్తుగా ఆఫీస్లోనే కుప్పకూలి మరణించింది. ఆమె మరణం దేశంలో వర్క్ కల్చర్, ఉద్యోగి హక్కులపై తీవ్రమైన చర్చకు దారితీసింది. కేరళకు చెందిన అన్నా పుణేలోని ఎర్నెస్ట్ అండ్ యంగ్ కంపెనీలో చేరిన 4 నెలల్లోనే మరణించడం చిన్న విషయంగా చూడలేం. అన్నా మరణం చాలా మంది ఉద్యోగులు తాము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామనే విషయాన్ని వారికి గుర్తు చేసింది. లక్షల్లో ప్యాకేజీలు, కార్లు, డబ్బులు, అద్దాల మేడలు తమను రక్షించలేవనే సత్యాన్ని తెలుసుకుంటున్నారు. తినడానికి, పడుకోవడానికి కూడా సమయం దొరికేది కాదని, ఆఫీసు నుంచి హాస్టల్కు వచ్చిన తర్వాత కూడా పనిచేసేదని అన్నా తండ్రి సెబీ జోసెఫ్ ఏడుస్తూ చెబుతున్న మాటలు ఇప్పుడు అందరితో కన్నీరు పెట్టిస్తున్నాయి. పని ఒత్తిడితో నా బిడ్డ ఏడుస్తూ ఫోన్ చేసేదని, తాను రాజీనామా చేసి రమ్మని చెప్పినా వినలేదని, పెద్ద కంపెనీలో పనిచేస్తే తర్వాత కెరీర్ బాగుంటుందని తనకు నచ్చజెప్పేదని చెప్పాడు. ఒక కాకి చనిపోతే 100 కాకులు గుమిగూడుతాయి. మనం మనుషులమే కదా. anna sebastian విషయంలో మాత్రం సహోద్యోగులు అసలు మనుషుల్లాగానే వ్యవహరించలేదు. ఆమె అంత్యక్రియలకు ఒక్కరూ రాకపోవడమేంటి? మనం ఏం చేస్తున్నాం? కార్పొరేట్ ఉద్యోగి అంటే అంతేనా? ఎవరెలా పోతే మనకేంటి అనే ఉద్దేశమా? ఓ రోజు నీకు కూడా వస్తుందని తెలియదా? ఇవన్నీ చర్చించాల్సిన అంశాలే. ఆమె మరణం ఇప్పుడు ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఎంతో మంది ఉద్యోగులకు కనువిప్పుగా నిలుస్తుంది. కార్పొరేట్ జాబు వద్దు బాసు అంటూ చాలా మంది ట్వీట్లు చేస్తున్నారు. తాము సీనియర్ నుంచి ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులను, వాటికి అడ్డు చెబితే పనిలో ఎలా వేధిస్తారనే విషయాలను ఓ మహిళా ఉద్యోగి ఎక్స్లో పంచుకుంది. anna sebastian మరణం ఇప్పుడు రాజకీయంగా కూడా సంచలనంగా మారింది. అధికార బీజేపీతో పాటు ప్రతిపక్ష కాంగ్రెస్ నేతలు స్పందిస్తున్నారు. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ విషయంలో సీరియస్ అయ్యింది. ఆఫీసుల్లో, పని స్థలాల్లో పని దోపిడీ, ఉద్యోగి ఒత్తిడిని దర్యాప్తు చేస్తుంది. అన్నా మరణం పట్ల రాహుల్ గాంధీ సంతాపం వ్యక్తం చేశారు. వీడియో కాల్లో ఆమె పేరెంట్స్ తో మాట్లాడారు. అండగా ఉంటామని, ఉద్యోగుల తరపున లోక్సభలో ఈ విషయాన్ని లేవనెత్తుతానని చెప్పారు. ఇక కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ అన్నా తల్లిదండ్రులతో మాట్లాడారు. ప్రైవేట్, పబ్లిక్ రంగంలో పనికి సంబంధించిన ఓ చట్టాన్ని రూపొందించే అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తుతారని, రోజుకు 8 గంటలు, వారానికి 5 రోజులకు మించకుండా చట్టబద్ధత కల్పించబడేలా చేస్తామన్నారు. బీజేపీ పార్టీకి చెందిన కేంద్ర మంత్రి సురేష్ గోపి అన్నా తండ్రి సెబీ జోసెఫ్ ను కలుసుకొని సంతాపం వ్యక్తం చేశారు. ఇది anna sebastian కు సంబంధించిన అంశంగా చూడలేం. చెన్నైలో 39 ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ కార్తికేయన్ తన ఒంటికి కరెంటు వైర్లు చుట్టుకొని చావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సమాధానం ఒత్తిడి, డిప్రెషన్. మనం గర్వంగా చెప్పుకుంటున్న సాఫ్ట్వేర్, IT, finance రంగాల్లో ఉద్యోగులు కూడా సుఖంగా లేరు.
బయటకు చెప్పుకోకపోవచ్చు, కానీ లోలోపల కుమిలిపోతున్నారు. తల్లిదండ్రులు గొప్పగా ప్యాకేజీల గురించి చెప్పుకోవాలని, సమాజం తమకు వచ్చే జీతాన్ని చూసి రెస్పెక్ట్ ఇవ్వాలని చూస్తున్నారు తప్పితే తాము నిజ జీవితంలో ఏం కోల్పోతున్నామనే విషయాన్ని గమనించడం లేదు.